ఏ హలో అందరికి నమస్తే అన్న. నేను మీకు లాస్ట్ టైం చెప్పాను కదా, ఈ పంపుకి అసలు ఏం ప్రాబ్లం జరిగింది అనే విషయం నేను మీకు చూపిస్తా అని చెప్పాను కదా. మనకు ధర్మాపూర్ నుంచి వెళ్ళి వచ్చిందని చెప్పాను కదా. అయితే ఇప్పుడు చూడండి, దీనికి అసలు ఏం ప్రాబ్లం జరిగింది. ఆ కస్టమర్ చెప్పిన విధానం ఏంటంటే, అన్న నేను మెకానిక్ దగ్గర రిపేర్ చేపిస్తున్నాను అన్న, చేపించిన తర్వాత మళ్ళీ ఏమవుతుంది, నా దగ్గరకు వచ్చిన తర్వాత స్టార్ట్ అవ్వట్లేదు అన్న, మెకానిక్ దగ్గర స్టార్ట్ అవుతుంది, మళ్ళీ ఒకటి రెండు పంపులు కొట్టంగానే ఆగిపోతుంది అన్న, అసలు దీని ప్రాబ్లం ఏంటిదన్న అని చెప్పి నన్ను అడగడం జరిగింది. అందుకోసం అని చెప్పి నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, దీనికి ఏం ప్రాబ్లం జరిగింది ఏందనే విషయం కూడా మీకు ఇప్పుడు చెప్తాను. ఓపెన్ చేస్తాను చూడండి ఒకసారి. చూడండి, ఇప్పుడు నేను ఇక్కడ ఇది ఓపెన్ చేస్తున్నా కదా, ఇప్పుడు ప్రాబ్లం అసలు ఏమై ఉంటది ఏంటిది అనే విషయం కూడా మీకు నేను చెప్తాను. అసలు పంపు ఏం ప్రాబ్లం అయ్యి ఇప్పుడు ఇలా అవుతుందనే విషయం కూడా నేను మీకు చెప్తాను. అంటే 2-3 టైమ్స్ చేయించానన్న పంపు, అయినా కూడా మాకు ప్రాబ్లం అనేది సాల్వ్ కావడం లేదు. అసలు ఏందన్న ప్రాబ్లం అని నన్ను అడగడం జరిగింది కదా, అందుకోసం అని చెప్పి నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నా. మీ అందరికీ తెలవాలి కాబట్టి నేను ఈ యొక్క వీడియో చేస్తున్నా. చూడండి, మనకు స్టార్ట్ అయింది, నో ప్రాబ్లం. బట్ లాగుతా ఉంటే బోర్ లో సౌండ్ వస్తుంది. అంటే ఇలాంటి సౌండ్ వస్తే స్టార్ట్ అవుద్ది, హీట్ అయిన తర్వాత స్టార్ట్ అవుద్ది, మళ్ళీ కొంచెం పంపు రన్నింగ్ అయిన తర్వాత ఒక పంపు కొట్టంగానే మళ్ళీ హాఫ్ అవుతుంది. అంటే నాకు లాగుతా ఉంటే బోర్ లో సౌండ్ వస్తుంది, జరుగు జరుగు అని సౌండ్ వస్తుంది. అసలు ప్రాబ్లం మరి ఎక్కడ ఉందనే విషయం కూడా నేను ఇప్పుడు మీకు చెప్తాను. ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు ఏం ప్రాబ్లం అనేది. చూడండి ఇప్పుడు ఇక్కడ అన్న పంపుని ఆల్రెడీ మేము చేపించామన్నా, 2-3 టైమ్స్ చేపించాను. ఈ పంపు కూడా మొత్తం ఓపెన్ చేశాడన్న, ఇంజన్ అంతా ఓపెన్ చేసి లోపల బేరింగ్లు పోయినాయని చెప్పి బేరింగ్లు కూడా వేసాడన్న. అయినా కూడా ప్రాబ్లం సాల్వ్ కాలేదు అని చెప్పి నాకు చెప్పడం జరిగింది ఫోన్ లో. అలాగే అసలు ఏం ప్రాబ్లం అయింది ఏందనేది కూడా ఇప్పుడు నేను చూస్తాను కదా, అసలు ఏమేమి వేసాడు ఏమేమి ఓపెన్ చేశాడు అనే విషయం కూడా మీకు చెప్తాను ఇప్పుడు ఈ వీడియోలో. చూడండి, చూడండి ఇప్పుడు నేను ఇది ఓపెన్ చేస్తున్నా కదా, అంటే మీకు అసలు ఏం ప్రాబ్లం అయింది, బోర్లో ఏమైనా ప్రాబ్లం ఉందా మరి లేకుంటే ఇలా ఎందుకు వస్తుంది అనే విషయం కూడా నేను ఇప్పుడు చెప్తాను మీకు. చూడండి, వాస్తవానికి కొత్త పిస్టిన్ వేసానని చెప్పి అనడం జరిగింది కదా, 100% కొత్త పిస్టిన్ వేయించారు. చూడండి ఇక్కడ కానీ ఇక్కడ ఈ బోర్ సర్వీస్ మాత్రం అయిపోవడం జరిగింది. అందుకోసం అని చెప్పి ఈ కొత్త పిస్టిన్ వేసినా కూడా ఈ పంప్ అనేది ప్రాబ్లం వస్తుంది కాబట్టి స్టార్ట్ కావడం లేదు సరిగ్గా. చూడండి, దీనికోసం మనం ఏం చేయాలంటే పిస్టిన్ మార్చడం అంటే బోర్ మారవాలి, బోర్ మారుస్తున్నాం అంటే పిస్టిన్ మారవాలి. అది 100% అలా మారవాలి. ఎందుకంటే ఇది టూ స్ట్రోక్ కాబట్టి ఏది వేసినా నడుస్తుంది అనే ఉద్దేశంతో మనకు అనిపిస్తుంది. కానీ కస్టమర్లు అంటే రైతులు చేనులోకి వెళ్ళిన తర్వాత ఇటువంటి ప్రాబ్లమ్స్ వచ్చిన తర్వాత బాగా చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఎందుకంటే మనం అప్పటి మందం వేసి ఏం చేస్తామంటే వేసి పంపిస్తాం, స్టార్ట్ చేస్తాం, మన దగ్గర స్టార్ట్ అయింది. మళ్ళీ కస్టమర్ వెళ్ళిన తర్వాత పాపం అక్కడ స్టార్ట్ కాదు, ఆయన ఇబ్బంది పడి మనకేంటంటే మనల్ని తిట్టుకుంటాడు మళ్ళీ అక్కడ స్టార్ట్ కాకపోతే. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఈ పిస్టిన్ వేసారు కదా, పిస్టిన్ వేసినప్పుడు కంపల్సరీ మనం బోర్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ బోర్ వేయాలని కాబట్టి ఈ బోర్ వేద్దామా లేకుంటే కొత్త పంపే ఫిట్ చేసి ఇద్దామా అనే విషయం నేను కస్టమర్ని అడిగిన తర్వాత ఆ వీడియో మీకు మళ్ళీ పెడతాను, చూడండి. నెక్స్ట్ వీడియో కోసం నాకు కామెంట్ లో నెక్స్ట్ వీడియో అని చెప్పి కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. రైతులకు ఎవరికైనా షేర్ చేయండి, మీకు తెలిసిన రైతులకు, వాళ్ళకు ఉపయోగపడుతుంది. Thank you.